అందరికీ నమస్కారం అండి. నా పేరు శబ్నం. జిల్లా ప్రజా రవాణా అధికారిగా ప్రమోషన్ మీద రాజమండ్రి నుంచి రావడం జరిగిందండి. సో నా జిల్లా పరిధిలో నాకు మూడు డిపోస్ ఉన్నాయండి. ఏలూరు, నూజివీడు, అలాగే జంగారెడ్డిగూడెం డిపో. సో ఈ మూడు డిపోస్లో కూడా ఎలా ఉన్నారు సిబ్బంది, అలాగే బస్సులకు సంబంధించి త్వరలోనే వెళ్ళి అక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే పబ్లిక్ మనకి ఎవరైతే బస్సెస్లో ట్రావెల్ చేస్తారో, బస్ స్టేషన్స్ని వినియోగించుకుంటారో పాసింజర్స్, వారందరికీ కూడా మంచి సౌకర్యాలని ఇవ్వడానికి టీం వర్క్ కింద కృషి చేస్తాము. వారికి సేఫ్టీ డ్రైవింగ్ అందించడం, అలాగే మంచి బస్సును అందించడం, వారు బస్సు ఎక్కిన తర్వాత శుభ్రంగా పరిశుభ్రమైన బస్సు ఉంది అనేటట్టు ఫీల్ అయ్యే విధంగా మంచి బస్సును అందించే విధంగా మేమందరం కృషి చేస్తాము. అలాగే మా డిపో పరిధిలో ఉన్న డిపోస్ పరిధిలో ఉన్న సిబ్బంది అందరి సంక్షేమానికి కూడా కృషి చేస్తాము. సిబ్బందికి ఎటువంటి గ్రీవెన్సెస్ లేకుండా ఇంక్రిమెంట్స్ కానీ, ఏఎస్లు కానీ టైం టు టైం వారికి ఇచ్చే విధంగా ప్రయత్నిస్తాము. అలాగే మనకి సిబ్బందికి సంబంధించి రెస్ట్ రూమ్స్ కానీ, డైనింగ్ హాల్స్ కానీ ఇటువంటి సదుపాయాలు ఎక్కడైనా లేకుండా ఉంటే కనుక వాటి మీద కూడా నేను శ్రద్ధ చూపిస్తాను. తర్వాత మనకి ఏదైతే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మన బస్ స్టేషన్స్ అన్నీ క్లీన్లీనెస్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, సీటింగ్ కెపాసిటీ, బెంచెస్, ఫ్యాన్స్ వీటన్నిటి మీద కూడా అన్ని బస్ స్టేషన్స్ విజిట్ చేసి ఎక్కడైనా ఏదైనా లోపాలుంటే త్వరలోనే సవరించి ఎటువంటి రిమార్క్ లేకుండా పబ్లిక్కి మంచి సౌకర్యాలు అందించడానికి మేము టీం వర్క్లో కృషి చేస్తామండి.